ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నేను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఎందుకు అంత మంచి దేవుడు యేసయ్య అంటే, ఎవరైతే నిజంగా యేసు ప్రభుకు సమీపం అవుతారో వారి చింతలన్నీ కూడా తీరిపోతాయి. ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఇక్కడ తప్పిపోయిన కుమారుడి గురించి చెప్పాడు. తండ్రి దగ్గర నుంచి ఆస్తి తీసుకొని తండ్రికి వ్యతిరేకంగా మాట్లాడి పారిపోయి మొత్తం నష్టపోయి వచ్చినప్పుడు తండ్రి హత్తుకున్నట్లుగా నువ్వు కూడా అనేకసార్లు తప్పిపోయినప్పుడు మరలా ఆయన దగ్గరికి వస్తే నిన్ను హత్తుకునేటువంటి నా గొప్ప దేవుడు నేను ప్రకటిస్తున్న యేసు. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఓకే, ఇంకొక విషయం. నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను విడువలేదు యేసయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను విడువలేదు యేసయ్యా. నిజమే కదా, నీ ఇబ్బందుల్లో, కష్టాల్లో, కన్నీటిలో నువ్వు నమ్ముకున్న వారందరూ నిన్ను విడిచి వెళ్ళిపోయారు, నట్టేట ముంచేశారు. కానీ యేసయ్య మాత్రం నీ ఇబ్బందిలో ఆయన విడిచి వెళ్ళిపోలేదు. నీకు మార్గాన్ని చూపించాడు, సహాయాన్ని చూపించాడు, చేశాడు. అందుకనే ఈ మాట, నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతుకలేనయ్యా, నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతుకలేనయ్యా, నా దేవా ఎప్పుడైనా నన్ను విడచితివా, నన్ను విడువలేదు యేసయ్యా. నా దేవా ఎప్పుడైనా నన్ను విడచితివా, నన్ను విడువలేదు యేసయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఆమేన్. నీ చింతలు కష్టాలు అన్నీ కూడా ప్రభువుని చేరిన వెంటనే తీరిపోవును గాక. ఆమేన్. నాకు మ్యూజిక్ సిస్టమ్స్ ఏమీ లేవు, ఎలోన్గా పాడుతున్నాను. Thank you, thank you so much.